తమ దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని కోరుతూ Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో సిడిపిఓ కార్యాలయం వద్ద శనివారం తొమ్మిది మంది అంగన్వాడీ కార్యకర్తలు నిరాహార దీక్ష చేపట్టారు. ఈ నిరాహార దీక్ష శిబిరంలో అంగన్వాడీ యూనియన్ నాయకురాలు బి అచ్చిమాంబ, వి జయమ్మ, అజిత, రాజ్యలక్ష్ములు నిరాహార దీక్షలో కూర్చున్న వారికి పూలదండలు వేసి నిరాహార దీక్షలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు సందు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పన్నెండు రోజుల సమ్మె చేసినప్పటికీ ఎలాంటి చర్చలు జరపకపోవడం ఆశాస్పదకమన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలని ఆయన ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ నిరాహార దీక్ష చేపట్టిన వారిలో G Tirupatamma, T Vishwavani, N Lakshmi, K Adilakshmi, Y Ramanjamma, C H Venkatalakshmi, P Jayanthi, T Ramadevi, N Arunadevi.
ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు ఇవ్వాలి.
ఇటు చూడు, ఇటు చూడు.
మరి కింద ఖాళీ ఎందుకు వచ్చింది? ఇందాక ఉన్నోళ్ళేమో.